హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlogs. Friends, ఎప్పుడు చెప్పేదే ఇప్పుడు చెప్తున్నాను, ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? టుడే వ్లాగ్ ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు హోలీ అనమాట. నేను హోలీ వ్లాగ్ అయితే కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నా ఫోన్ కొంచెం ప్రాబ్లం వచ్చి వేరే ఫోన్ కొనుక్కున్నాను. అందుకే వ్లాగ్స్ అయితే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు అయితే సేమియా ఉప్మా అయితే చేశాను. పెద్దగా టిఫిన్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. ఇంకా పాప ఇంకా నిద్రలేగలేదు, హాలిడే కదా. ఇంకా మేమైతే టిఫిన్ చేసేసాము. పాప కోసం అయితే హోలీ కోసం మంచి కలర్స్ అయితే కొనుక్కున్నాము. తను హోలీ హోలీ అని బాగా ఎంజాయ్ చేయాలని 10 డేస్ నుంచి నాకు చెప్తుంది. సరే అని హోలీ కలర్స్ అయితే తెప్పించాను. ఇవైతే ఆర్గానిక్ కలర్ ఫ్రెండ్స్. పిల్లలు ఎక్కువగా ఆడుకుంటూ ఉంటారు కదా, ఇవి కంట్లో పడ్డా నోట్లోకి వెళ్ళినా కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా అని ఆర్గానిక్ కలర్స్ అయితే తెప్పించాను. ఇది వాటర్తో వాష్ చేస్తే ఎమ్మటే కలర్ అయితే పోతుందన్నమాట. ఇవైతే 4 కలర్స్ అయితే ఇచ్చారు, పింక్, ఆరెంజ్, గ్రీన్, ఎల్లో అని. ఇంకా పాప లేసింది, ఇంకా తనకి టిఫిన్ తినిపించేసేసి కలర్స్ ఇచ్చి ఇంకా ఆడుకోమా అన్నాను. ఇంకా ఆల్రెడీ మా వీధిలో అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్ హోలీ ఆడడం. ఇంకా మా పాపకి ఇలా 4 కలర్స్ ఒక ప్లేట్లో ఇచ్చేసాను, ఇంకా వెళ్ళి ఆడుకోమ్మా అని. ఇంకా చూడండి మా వీధిలో పెద్ద పిల్లలు చిన్నపిల్లలు అందరూ కలిసి అయితే ఆడుకుంటున్నారు. పెద్దవాళ్ళు అయితే ఎవరు రాలేదులేండి, ఇంకా పిల్లలే చిన్న పెద్ద అందరూ కలిసి హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశారు. నాకైతే ఈ హోలీ గురించి పెద్దగా తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడ విజయవాడ వచ్చిన తర్వాత ఇంకా పిల్లలు సరదాగా ఆడుకుంటుంటే చూడడమే తప్ప మన రోజుల్లో తక్కువే కదా హోలీ. నార్త్ సైడ్లో అయితే ఎక్కువ సెలబ్రేట్ చేస్తారు, ఇప్పుడు అందరూ చేస్తున్నారు అనుకోండి. ఇంకా చూడండి మా వీధిలో పిల్లలందరూ, వీధిలో కాదు వీళ్ళంతా మన అపార్ట్మెంట్లో పిల్లలే, 15 మెంబర్స్ దాకా ఉంటారండి మా అపార్ట్మెంట్లో పిల్లలు. ఇంక అందరూ ఇలా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. చివరిలో కలర్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా వాటర్తో ఇంకా మళ్ళీ హోలీ చేసుకుంటున్నారు. బాగా తడిసి ముద్దయి వచ్చేసింది మా మోని పాప. ఇక చూడండి అందరూ హ్యాపీ హోలీ అని చెప్తున్నారనమాట మా పిల్లలు. ఇంక నేను ఇంటికి వచ్చేసి బట్టలన్నీ ఆరేసేసాను. ఈరోజు మా వీధిలో ఏంటంటే స్పెషల్ అయ్యప్ప స్వామి బర్త్డే అని సెలబ్రేట్ చేస్తున్నారు. ప్రతి ఇయర్ మా వీధిలో అయితే ఇలా సెలబ్రేట్ అయితే చేస్తారు. అందరూ విరాళాలు వేసుకొని స్వామివారికి ఇలా పూజ అయితే చేసుకుంటాము ప్రతి సంవత్సరం. సో మా అపార్ట్మెంట్ వాళ్ళందరం కలిసి పూజకైతే అటెండ్ అయిపోయాము. పూజ అయితే చాలా బాగా చేశారు. మేము ప్రతి సంవత్సరం అయితే కంపల్సరీ అటెండ్ అవుతాము.
బాగా యాక్టివ్గా చేస్తారు ఫ్రెండ్స్. మా ఏరియాలో ఇలాంటి ఫంక్షన్స్ అయినా దేవుడికి సంబంధించినవి చాలా బాగా చేస్తారనమాట. పక్కన శివుడి గుడి ఉంది కదా, శివుడికి సంబంధించిన కార్యక్రమాలు కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా ఇక్కడైతే అన్నదానం అయితే పెట్టారనమాట. ఇంక నేను ప్లేట్లో తీసుకుని వచ్చేసాను. మా వారికి పిల్లలకి ప్రసాదంగా తినిపించచ్చు కదా అని. ఎండ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్, అందుకని ఎక్కువ ఉండలేకపోయాను. ఓన్లీ దర్శనం చేసుకొని ఇంకా ఫుడ్ అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ మధ్యాహ్నం నెక్స్ట్ డేకి దోశ పోద్దాం కదా అని దోశ పిండి అయితే నానబెడుతున్నాను. మీరు ఎలా నానబెడతారు ఫ్రెండ్స్? నేనైతే 2 కప్స్ దోశ పిండికి 3.5 కప్స్ బియ్యం అయితే వేసుకుంటాను. ఇదైతే స్టోర్ బియ్యం ఫ్రెండ్స్. ప్రతి నెల స్టోర్ బియ్యం తీసుకుంటాం కదా, అందులో ఒక 5 kgs store బియ్యం తీసుకుంటాను. మిగతా ఏదో షుగర్ అయితే తీసుకుంటాను. స్టోర్ బియ్యంతో వేసుకుంటేనే దోశలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, నా ఒపీనియన్. మామూలు బియ్యంతో వేసుకుంటే నాకు అంతగా ఇష్టం ఉండదు. సో ఇందులో కొంచెం మెంతులు కూడా యాడ్ చేసుకుంటాను. మెంతులు యాడ్ చేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి, తొందరగా రెడ్ కలర్ అయితే ఫామ్ అవుతాయి. దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కసారి సగ్గుబియ్యం కూడా వేసుకుంటాను ఫ్రెండ్స్, ఇంకా బాగుంటాయి అన్నమాట. ప్రజెంట్ సగ్గుబియ్యం అవైలబుల్గా లేవని జస్ట్ మెంతులే వేసుకున్నాను. నేను నానబెట్టేటప్పుడే 3 టైమ్స్ కడిగేసి పక్కన పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. కొంతమంది అయితే నానబెట్టి అలా వదిలేసి తర్వాత వాటర్ కడుక్కుంటారు. నేనైతే ఫస్టే కడిగి పక్కనైతే పెట్టేసుకుంటాను. మా వాటర్ అయితే అంత బాగుండవు ఫ్రెండ్స్. మాకు మున్సిపాలిటీ వాటర్ లేవు, ఇప్పుడైతే పెట్టుకున్నాము. అది త్వరలో అయితే రావాలి. అప్లికేషన్ అయితే పెట్టుకున్నాము, ప్రాసెస్లో ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఈవినింగ్ అలా సరదాగా బయటకైతే వచ్చేసాము పానీపూరి అయితే తినడానికి. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ పానీపూరి.
నాకు కూడా ఇష్టం ఫ్రెండ్స్.
ఇక నేను మా పాప బాగా ఎంజాయ్ చేస్తాను అనమాట. స్పెషల్గా దహీ పానీపూరి అంటే ఇంకా చాలా ఇష్టం అనమాట. ఇంక బయటకు వచ్చేసి 2-3 డేస్కి ఒకసారి ఇలా అయితే ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ టుడే వ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?